ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ, దోశ, పూరి ఇలా కాకుండా మిల్లెట్స్తో పిల్లలకు నచ్చే విధంగా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ నేను చేసిన ఈ మిల్లెట్స్ రెసిపీ ఏ టైంలో అయినా చేసుకోవచ్చండి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి. అలాగే మా పిల్లలు ఎంతగానో ఇష్టపడే లంచ్ రెసిపీ కూడా మీతో షేర్ చేశాను అనమాట. ముందుగా మిల్లెట్స్తో బ్రేక్ఫాస్ట్ చూద్దాం. ఇదిగోండి, ఒక కప్పు కొర్రల్ని రాత్రి నానబెడుతున్నాను. ఒక కప్పు కొర్రల్ని తీసుకొని 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన కొర్రల్లో 1.5 గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి రాత్రంతా నాననివ్వాలి. మిల్లెట్స్తో ఏం కుక్ చేసినా కానీ సోక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే అవి ఉడకడానికి చాలా టైం పడుతుంది. నానబెడితే మంచిగా ఉడికిపోతాయి, డైజెషన్ కూడా బాగవుతుంది. అలాగే ఇది ఉదయం అండి, ఉదయం ఒక 15 మినిట్స్ ముందు పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు సాబుదానా నానబెట్టాలి. ఇదిగోండి, ఇలా 15 మినిట్స్ నానితే సరిపోతుంది. నేను లేవగానే ముందు ఆ పని చేశాను అనమాట. ఇదిగోండి, 15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి, రాత్రి నానబెట్టాం కదా కొర్రల్ని, ఈ నీటిని అస్సలు తీయకూడదు. ఈ నీటిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి కాబట్టి. అలాగే ఏ గిన్నెలో అయితే ఉడకబెట్టుకుంటున్నామో దాంట్లో తీసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో తీసుకుంటున్నాను. ఇలా గంజి కాసుకున్నా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నీళ్ళతో పాటు అలాగే తీసుకున్నాను. మనం నానబెట్టుకున్న పెసరపప్పు సాబుదానా ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. మీడియం సైజ్ క్యారెట్ ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. కారం తగినంత అండి. ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే దీంట్లో మిరియాలు కూడా వాడతాం కాబట్టి. ముందే చలికాలం, అందరికీ దగ్గు, జలుబు, జ్వరం అలా ఉంటాయి కదా, ఇలా చేస్తే నోటికి రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఒక్క టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో మనకి ఇంకా ఏం కావాలనుకున్నా వేసుకోవచ్చు. సొరకాయ వేసుకోవచ్చు, బీర్నీస్ వేసుకోవచ్చు, మనకి ఇష్టం ఉన్న కూరగాయలు కూడా అన్నీ వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఒకవేళ పిల్లలు మిరియాలు తినేటప్పుడు వస్తాయి అలా అని ఇష్టపడకపోతే మిరియాల పొడైనా వేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి మొత్తం 4 గ్లాసుల నీళ్లు పడతాయండి. నేను ఇక్కడ వచ్చేసి 2.5 గ్లాస్ తీసుకున్నాను. అలాగే రాత్రి కొర్రలు నానబెట్టాను కదా, 1.5 గ్లాస్ నీళ్లు పోసాను కాబట్టి మొత్తం 4 గ్లాసులు. అలాగే సరిపడా రాళ్ళుప్పు వేసి ఒక్కసారి అలా కలిపి కుక్కర్కి మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి 7 to 8 whistles రానివ్వాలండి. మరీ స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంలో ఉంచే విజిల్స్ రానివ్వాలి. ఇలా 7 to 8 whistles వచ్చాక కుక్కర్ని మొత్తాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కుక్కర్ చల్లారేలోపు నేను పిల్లలకు లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాటర్ మరిగించి దాంట్లో కాస్త ఉప్పు వేసి మిల్లి మేకర్లు వేసానండి ఒక గుప్పెడు. వీటిని వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక అర నిమిషం పాటు నీళ్ళల్లో ఉంచి తీసేయాలి. ఇదిగోండి, ఈలోపు కుక్కర్ కూడా ఖాళీ అయిపోయింది. అలాగే నేను లంచ్కి కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఉడికిపోయింది చూసారా. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కూరగాయలు కనిపించకుండా కూరగాయలు స్మాష్ అవ్వాలి అనుకుంటే ఇలా ఒక్కసారి స్మాషర్తో ఇలా అనుకుంటే సరిపోతుందండి. అంటే మనకి టమాటా, క్యారెట్ కొంచెం మెదిగిపోతాయి అన్నమాట, పచ్చిమిర్చి కానీ. ఇదిగోండి, కంప్లీట్గా ఉడికిపోయింది. ఇలా మిల్లెట్స్తో ఏం చేసినా కాస్త లిక్విడ్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇదిగోండి, 1 టీ స్పూన్ గీ తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మిరియాలు పోపులో వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది కాబట్టి, అలాగే కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ దగ్గుకి, జలుబుకి చాలా బాగా వర్క్ చేస్తుందండి. అలాగే హెల్దీ అండ్ టేస్టీ కూడా. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడించి పోపు వేసి కలుపుకోవడమే. నూనె కాకుండా నెయ్యితో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని ఫైనల్గా మనం ముందే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు పడుతుంది కాబట్టి మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను. అలాగే కాస్త కొత్తిమీర, ఇష్టం అయితే అరచెక్క నిమ్మ రసం పిండుకోవాలి. ఇలా పిండుకొని ఒకసారి బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎవరైనా తినదగిన రెసిపీ అండి. 6 నెలల పాప దగ్గర నుంచి పండు ముసలవ్వ వరకు కూడా తినదగిన రెసిపీ. చాలా బాగుంటుంది, ఏ టైంలో అయినా తినేయచ్చు. నేను పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్గా పెడుతున్నాను. వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లారితే గట్టిగా అవుతుందన్నమాట. దీంట్లో సాంబార్ కానీ లేదా టమాటా రసం కానీ అలా కూడా వేసుకొని తినొచ్చు ఇష్టమైతే. వెంటనే మూత మాత్రం పెట్టేసుకోవాలి కాస్త లేటుగా తినే వాళ్ళకి, ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి. నేను అన్నం కూడా వండేసాను. నేను మామూలుగా అయితే కుక్కర్లోనే వండుతానండి అన్నము. ఈ లంచ్ మాత్రం మా పిల్లలకు చాలా ఫేవరెట్. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి నీళ్ళల్లో వేసి తీసి పక్కన పెట్టిన మిల్ మేకర్లు ఉన్నాయి కదా, వాటిని వేసి ఒక 2-3 మినిట్స్ ఇలాగే వేయించుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే తీసుకున్నానండి, ఎక్కువ ఆయిల్ అస్సలు తీసుకోలేదు. కాస్త టైం తీసుకొని ఇదిగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఈ మిల్ మేకర్లు అనేవి క్రిస్పీగా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలకు చాలా నచ్చుతుంది. మిల్ మేకర్లు ఇలా క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, నేను ఇక్కడ బీర్నీసు క్యారెట్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కావాలి అంటే ఏంటి కార్న్ కానీ లేదా క్యాలీఫ్లవర్ కానీ అలా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇదిగోండి ఇలా వీటిని కాస్త మగ్గనివ్వాలి. ఇలా వేయించుకొని ఇప్పుడు దీంట్లో చల్లారిన అన్నాన్ని కూడా వేసుకొని, నేను ఇక్కడ దీంట్లో కూడా మిరియాల పొడి వాడుతున్నానండి. ఎందుకంటే పిల్లలకి బాగా కోల్డ్ కాఫ్ ఉంది, బాగుంటుంది నోటికి అని అలా వేస్తున్నాను. కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా కారం, ఉప్పు ఇవన్నీ వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అలాగే కలుపుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే తెలియని వారికి కూడా తెలుస్తుంది కదా అని ఇంతలా చెప్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసి అలాగే మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లను కూడా వేసి ఒక్కసారి అలా కలిపి ఇంకా లంచ్ పెట్టేయడమే అండి. చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకు మిల్ మేకర్లతో కూర కంటే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. సాయంత్రం వచ్చి కూడా అడుగుతారు వాళ్ళకి నచ్చితే మాత్రం. ఇదిగోండి లంచ్ కూడా రెడీ అయిపోయింది, బాక్సులు పెట్టేస్తున్నాను. చూసారు కదండి ఇవాళ నేను మీతో షేర్ చేసిన tasty and healthy breakfast and lunch. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.